మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలునే కార్యక్రమం వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. నా దేవుని కృప మీకు సమృద్ధిగా కలుగునగాక. ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. దేవుని మాట మనల్ని బ్రతికిస్తుంది, నడిపిస్తుంది. ఆ మాటే మన జీవితాన్ని నిలబెట్టగలుగుతుంది. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నీ జీవితంలో ఎల్లప్పుడూ దేవుని దీవెన కానీ, మేలు కానీ, క్షేమం కానీ, కనికరం కానీ నీ మీద నీ పిల్లల మీద ఉండాలని కోరుకున్నప్పుడల్లా నువ్వు జాగ్రత్తగా ఈ పని చేయాలి. అదేమిటంటే, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 3వ వాక్యంలో అలా రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము. అంటే నీ క్షేమం ఆధారం ఇది, నీ భవిష్యత్తుకు పునాది ఇది, నీ వెళ్ళే మార్గంలో మేలు పొందడానికి ఇది అవసరం. కనుక చాలా నిన్ను వదిలి వెళ్ళిపోతాయి, డబ్బు కూడా వదిలిపెడుతుంది, స్నేహితులు వదులుతారు, బంధువులు వదిలి వెళ్ళిపోతారు. చాలాసార్లు నొచ్చుకుంటావు, వాళ్ళు నన్ను వదిలిపెట్టారు, వీళ్ళు మర్చిపోయారు, వీళ్ళు దూరం అయిపోయారు. ఏం కంగారు పడబాకు. కానీ విడవకుండా నేను దాచిపెట్టుకోవాల్సిన రెండు ఉన్నాయి. అవి విడిచిపోకుండా ఎల్లప్పుడూ నువ్వు కాపాడుకుంటే నీ కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటుంది. ఒకదాని పేరేమో దయ, రెండో దాని పేరు సత్యం. సామెతల గ్రంథకర్త చాలా తేటగా రాసి, నీ గానుగులలో ధాన్యం, నీ గానుగుల్లో ద్రాక్షరసం, నీ గానుగుల్లో నూనె, ఇవన్నీ సమృద్ధిగా ఉండాలి అనుకుంటే, దేవుడు నిన్ను మెచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటే అంటూ వాక్యాన్ని రాసి, దయను సత్యమును రెండు పొరపాటున నిన్ను వదిలి వెళ్లకుండా కాపాడు. అంటే నువ్వు కాపాడుకోలేకపోతే రెండు వదిలి వెళ్ళిపోతాయి. ఆ రెండు వెళ్ళిపోతే ఇక దైవ దీవెన నీకు దూరం అయిపోద్ది. ఆ దైవ దీవెన దూరం అయిపోయినాక బ్రతికంతా చికాకులు, ఎండమావులు, ఉరుకులు పరుగులు, మెరకా పల్లాలు, కన్నీళ్ళమయమైపోతాయి. ఎందుకో సేవకుడిగా ఈరోజు మరలా జ్ఞాపకం చేస్తుండగా, దయ మనం మొట్టమొదటిగా గమనించాల్సింది, మనం దేవుని దయ కొరకు ఎదురు చూస్తాం. దయ పొందడానికి అర్హత లేకపోయినా, మనలో మంచితనం లేకపోయినా, కారణం లేకుండా పాపం చేసినా, ఎదురువాని కీడు చేసినా ఆయన విడిచిపెట్టకుండా మన మీద దయ చూపుతున్నాడు. ఆయన దయ చూపట్టి ఇప్పుడు వరకు బ్రతికి బట్టగట్టి తిరుగుతున్నా. నీవేం చేయాలి? నీ సమాజంలో నీకన్నా హీనంగాను, నీ అవసరం కోరుకునేవారిగాను, ఒకవేళ నలిగిపోతున్న వారు ఎవరైనా ఉంటే నువ్వు పొరపాటున వాళ్ళ మీద దయ చూపడం మరవకూడదు. దయ నీతో ఉంటే వాళ్ళని చూడగానే మనసు మైనమైపోద్ది. అయ్యో వీరికి నేనేమైనా చేయాలి అని ఆశ కలుగుద్ది, ఆలోచన కలుగుద్ది. తప్పక వెళ్ళి వారికి నువ్వు సాయం చేస్తే నీలో ఆ దయ ఉంది గనక, విడిచిపోకుండా దయను కాపాడుకున్నావు గనక, ఆకాశం ముందర దేవుడు ఏమంటాడో తెలుసా? ఆహా, నేను వారికి దయ చూపాను, వీళ్ళు వీరికి దయ చూపారు గనక వీళ్ళకు నేను తోడై ఉండి అభివృద్ధిని కలుగ చేస్తాను, వీళ్ళ పంటనైనా కుటుంబానైనా దీవిస్తాను. రెండవది సత్యం.
కారణం ఏంటంటే సత్యం ఒక్కటే గెలుస్తుంది, సత్యం ఒకటే శాశ్వతంగా నిలబడుతుంది. మన వ్యక్తిగత జీవితంలో సత్యం అంటే ఎక్కడో లేదు, కానీ మనం రాసుకున్న పుస్తకాలు, మనం రాసిన రాతల్లో కాదు. యేసే సత్యం, ఆయన నమ్మితేనే సత్యం, ఆయన వెలుగు సత్యం, ఆయన మాట సత్యం. ఆయనలో నడిస్తే సమస్త సత్యాన్ని మనం అనుభవిస్తాం. అంటే లోపం లేకుండా, అంటే చీకటి లేకుండా వెలుగు ఎలా ఉంటుందో అలాగే సత్యం ఉన్న చోట ఇక అసత్యం ఉండదు, అపవిత్రత ఉండదు. నిర్మలమైన మంచి మనస్సాక్షి కలిగి ఉంటావు. నీ మాటలైనా విధానమైనా దీవెనకరంగా ఉంటాయి. ఈ రోజున సేవకుడిగా చెబుతున్న నిర్మలమైన జీవితం, పవిత్రమైన జీవితం సత్యం వలన, రెండవ నీవు దయ చూపడం వలన దేవుని నీ మీద దయ చూపుతూ నీ కుటుంబాలను అంతకంతకు దీవెనకరంగా మారుస్తూ రాబోయే రోజుల్లో నువ్వు ఇప్పుడు పడి బాధలన్నీ మర్చిపోయేట్టుగా గిన్నె నిండుతుంది, గానుగ పొర్లుతుంది, ఆనందం పెల్లుబుకుతుంది, దైవ దృష్టి నీ మీద ఉంటుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మనసారా దీవిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, వాక్యానుసారంగా జీవింపచేయండి, రెక్కల నీడలో భద్రపరచండి. ఉన్నదానికంటే ఆశించిన దానికంటే గొప్ప కార్యాలు చేసి బిడ్డా పాపతో వర్ధిల్లుతూ ఆర్థిక పరిస్థితులు మెరుగై ప్రార్థన రక్షణ భాగ్యంలో కృపలో వర్ధిల్లే మేలు చేయమని కుటుంబం మీద నీ కనుదృష్టి నిలపండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.